హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ హరి F T P News. యువత మత్తు పదార్థాలకి బానిస అవుతుంది. ఈ యొక్క మత్తు ఎంత దారుణానికి దారితీస్తుందంటే మనిషి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడడం లేదు. ఇదే ఇన్సిడెంట్ కొత్తవలస మండల కేంద్రంలో మంగళ వీధిలో చోటు చేసుకుంది. ఏదైతే మన అక్టోబర్ ఏడవ తారీఖు నాడు ప్రసాద్ అనే వ్యక్తి వంద రూపాయలు పట్టుకొని కుమ్మరి వీధి దగ్గర చికెన్ షాప్ దగ్గర నించుండగా, ఏదైతే ఈ రవితేజ అనే వ్యక్తి అతని దగ్గర ఉన్న వంద రూపాయలు లాక్కొని చికెన్ కొనుక్కొని దౌర్జన్యంగా వెళ్తున్న సమయంలో ఈ ప్రసాద్ ఆ చికెన్ లాక్కొని ఇంటికి వెళ్ళిపోయాడు. అయితే ఈ రవితేజ అనే వ్యక్తి మత్తు ఎక్కువగా ఉండడంతో, మత్తు పదార్థాలు తీసుకోవడంతో ఎవరైతే ప్రసాద్ ఇంటి ముందుకు వెళ్ళి నా చికెన్ నాకు ఇస్తావా లేదా అంటూ వాగ్వాదం స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. పక్కన ఉన్న కూరగాయల షాప్ దగ్గర ఉన్న కత్తిని తీసుకొచ్చి చంపేస్తానని బెదిరించాడని అక్కడ ఉన్న వాళ్ళ ఎవరైతే ప్రసాద్ వైఫ్ ఉన్నారో వాళ్ళు మనకు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. ఈ యొక్క వాగ్వాదం చేస్తున్న సమయంలో ప్రసాద్ ఎవరైతే చనిపోయిన ప్రసాద్ ఉన్నాడో ఆ ఫ్యామిలీ తాలూకులు హండ్రెడ్కి డయల్ చేయగా కొత్తవలస పోలీసులు అక్కడికి రావడం జరిగింది. కొత్తవలస పోలీస్ ప్రసాద్ ఎప్పుడైతే పోలీసులు వచ్చారో పోలీసు ప్రసాద్ని బయటికి వెళ్ళడం జరిగింది. ఎవరైతే ఈ యొక్క రవితేజ కాసుకొని ఉన్నాడో, ఎప్పుడైతే ప్రసాద్ బయటకు వచ్చాడో వెంటనే బుగ్గ మీద చాక్తో దాడి చేయగా మళ్ళీ ఏదైతే రిబ్స్ ఉంటాయో ఆ రిబ్స్ కింద కూడా దాడి చేయడం జరిగింది. లోపల పేగులు కూడా డ్యామేజ్ అవడంతో ఏడో తారీఖు నుంచి కూడా నిన్న మొన్న శనివారం నాడు వరకు కూడా ప్రాణాలతో కొట్టుమిట్లాడుతూ కేజీహెచ్లో మరణ మరణించాడనే మనది ఖచ్చితమైన సమాచారం. ముందుగా సంజీవని హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు. అక్కడి నుంచి కేజీహెచ్కి తరలించండి అనేసరికి ఇమ్మీడియట్గా కేజీహెచ్ తరలించారు. రెండు రోజుల పాటు ప్రాణాలతో కొట్టుమిట్లాడి ప్రసాద్ మరణించడం జరిగింది. ఇక్కడ విషయం ఏమిటంటే కేవలం మత్తు పదార్థాలకి యువత బానిస అవ్వడం, అదేవిధంగా ఆ మత్తు పదార్థంలో ఉన్న టైంలో వాళ్ళు ఏం చేస్తున్నారో కూడా వాళ్ళకి తెలియని పరిస్థితిలో ఉండి మనుషుల మధ్య వైరాలు పెరగడం, చావు కూడా దారితీసే పరిస్థితి కనబడుతూ ఉంది. ఈ విషయంలో వెను వెంటనే విజయనగరం జిల్లా ఎస్పీ గారు అవనివ్వండి, లోకల్ పోలీసులు అవనివ్వండి, ఈ మత్తు పదార్థాల బానిసైన యువతని ఒక దారిలో పెట్టాల్సిన పరిస్థితి ఎంతైనా ఉందని ఇక్కడ ఉన్న స్థానికులు వాపోతున్నారు. ఎవరైతే రవితేజ అనే వ్యక్తి ఉన్నారో కేసు అనేది పెట్టడం జరిగింది. సిఎస్ షణ్ముఖరావు ఎఫ్ఐఆర్ ఫైల్ చేసి కస్టడీలోకి తీసుకోవడం జరిగింది. ఆ అబ్బాయిని జైల్లో పెట్టడం కూడా జరిగిందని మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. కేవలం వంద రూపాయలతో ఒక మనిషి ప్రాణం తీశాడు రవితేజ. తీసిందే కాక ఒక కుటుంబాన్ని అన్యాయంగా రోడ్డు మీద పెట్టాడు. ఆ యొక్క రవితేజ మీద సిఎస్ షణ్ముఖరావు కేసు ఫైల్ చేసి రిమాండ్కి తరలించారని చెప్పడం జరుగుతూ ఉంది. ఏది ఏమైనా సరే ఇలాంటి సంఘటనలు మళ్ళీ జరగకూడదని ఇక్కడ ఉన్న ప్రజలు వాపోతున్నారు. చూస్తూనే ఉండండి F T P News. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.